జగ్గంపేట మండలం మన్యంవారి పాలెం గ్రామానికి చెందిన తూర్పు కాపుల సంఘం ఇరవై కుటుంబాలు జగ్గంపేట రావులమ్మ తల్లి ఆలయం వద్ద జగ్గంపేట టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ నెహ్రూ పార్టీ కండువాలతో టీడీపీలోకి స్వాగతం పలికారు. అనంతరం కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతో బీసీలకు ఎంతో అనుబంధం ఉందని, బీసీలకు అన్ని రకాలుగా ఆదుకున్న పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం అని, రేపు రాబోయే రోజుల్లో బీసీలకు యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయల పెన్షన్, బీసీలకు కుల వృత్తులను ప్రోత్సహిస్తూ ఆదరణ పథకం, బీసీలకు రక్షణ చట్టం తెచ్చి బీసీలను అన్ని విధాలా ఆదుకుంటుందని, బీసీ డిక్లరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని, కాబట్టి బీసీలందరూ రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కాకినాడ ఎంపీ అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉదయ్ శ్రీనివాస్ కు గాజు గ్లాస్ గుర్తుపైన ఓట్లు వేసి గెలిపించి ఈ రాక్షస పరిపాలన అంతం చేద్దామని ఆయన అన్నారు.
అదే అదే
గ్రూప్ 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 అనే అలాంటి
తీస్తున్నా, వీడియో తీస్తున్నాను.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు. జోహార్ జోహార్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓయ్ రవి, కలగుంది నీకు.
పొలరాజు.
పేరు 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 డీజే టిల్లు పేరు.